అస్సలాము అలైకుం, hi hello welcome to my channel అండి. ఈరోజు మాత్రము మంచి రెసిపీ అండి, టమోటా పచ్చడి. టమోటా పచ్చడి కోసం మనం ఇక్కడ ముందుగా శుభ్రంగా టమోటా పండ్లు నాలుగు తీసుకున్నాము. అంటే మనకు సరిపడినట్టుగా, మనకు పచ్చడికి ఎన్ని కావాలో అన్ని సరిపడినట్టుగా ఇక్కడ మనం టమోటా తీసుకున్నాము. టమోటాకి మాత్రం నేను ఇలాగా గుచ్చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వరకు మీకు యూట్యూబ్లో ఇలాగా ప్రాసెస్ ఎవరు చూపించలేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమే చూపిస్తున్నాము. ఇలాగా శుభ్రంగా కడిగి ఓకే, తమ్నేల్ తమ్నేల్ హ్యాండ్ ఎలా తీసుకోవాలి కాదు. టమాటా పండ్లు కొద్దిగా ఇలాగా మనము కాల్చాలి అనమాట. క్యారెట్ హేనేమా పైన మామూలుగా లైట్గా కాలుస్తున్నాను. ప్యాన్లో అయినా కానీ సరే కొద్దిగా ఆయిల్ వేసి మనము ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే ఇలా కూడా బాగుంటుంది ప్రాసెస్, అందుకనేసి నేను ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. ఈ పచ్చడి ఇలా కాల్చిన తర్వాత టమాటా పండ్లు కొద్దిగా ఇలా కాల్చాలి. మనకు కాలుతూ ఉంటే ఇంకా టమోటా పైన లేయర్ అనేది ఇలాగే ఇడిపోతుంటుంది అనమాట. టమాటా పండు అనేది మనకు ఎక్కడ ఖాళీ అంతా చిట్లిపోయి మొత్తం మొహం మీద పడడం అలాంటివి అయితే ఏమీ లేవు. బాగా ఖాళీ లేయర్ అనేది మనకు బాగా పోతుందండి. చూస్తున్నారు కదా, నాలుగు వైపులా బాగా కాల్చాలి. ఇది వన్ సైడ్ అవ్వాలి ఇంకా. ఓకేనండి, ఇప్పుడు చూస్తున్నారు కదా, నాలుగు వైపులా మనకు టమోటా అనేది బాగా ఫ్రై అయిపోయింది, కాల్చాం కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆపేస్తున్నాము. స్టవ్ ఆపేసి ఇవి టమోటా పండ్లు ఒక ప్లేట్లో తీసేసి పైన ఉన్న లేయర్ తీసేద్దాము. బ్లాక్గా ఉంది కదా.
అండి. ఇలాగ చాకుతో అయినా కానీ సరే, లేదంటే కనుక ఏదన్నా ఒక మన దగ్గర చిమటా క్యా బోల్తీ, ఇది తెలుగులో ఏమంటారో నాకు ఐడియా లేదండి, అందుకనేసి చిమటా అంటున్నాను, చిమటా అంటారు హిందీలో. అందుకనేసి ఇది దీన్ని పట్టుకొని అంటే కనుక కాలుతుంది కదా టమోటా పండు, అంటే ఇప్పుడు మనం కాల్చాం కదా, అందుకనేసి ఈ లేయర్ అనేది ఇలా తీసేయాలన్నమాట. ఎందుకంటే బ్లాక్ అయిపోయింది కదా మనకు, అందుకనేసి ఈ లేయర్ అనేది ఇలా తీసేసి మొత్తానికి క్లీన్ చేసేద్దాము, సరేనా? ఇలాగా పై తొక్క అనేది మనకు ఈజీగా వచ్చేస్తుంది, అంటే మనం కాల్చాం కదా అందుకనేసి తొక్క అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. కొద్దిగా పచ్చివాసన పోవాలి అనేసి నేను బాగా కాల్చాను అనమాట, అందుకనేసి మనకు పైన తొక్క కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒలిచి పెట్టుకున్న టమాటా పండ్లు పక్కన పెట్టేసుకొని కొద్దిగా వేడి అనేది తగ్గిన తర్వాత మనం గ్రైండ్ చేయాలి. బ్లాక్ తొక్కలు వెలిగించేసి ఇప్పుడు కొద్దిగా నేనైతే ఇక్కడ మట్టి ప్యాన్ పెట్టుకున్నాను, అంటే తాలింపులకు బాగుంటుంది, రుచి కూడా బాగుంటుంది అనేసి. మన దగ్గర మట్టి ప్యాన్ లేకపోయినా కానీ సరే మనం ఏదన్నా కానీ సరే కళాయి గిలాయి ఉంటుంది కదా ఆల్రెడీగా మనకు, అలాంటి కళాయి తీసుకున్నా కానీ సరే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఇక్కడ ఒక మట్టిది ప్యాన్ పెట్టుకున్నాం కదా, అది కొద్దిగా తడి ఉంది కాబట్టి కొద్దిగా డ్రై అయిన తర్వాత మనకు కొద్దిగా ఆయిల్ వేయాలి. అందులో కొద్దిగా ఇందులో ఆయిల్ వేసానండి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసిన తర్వాత ఎండుమిర్చి కూడా అందులో యాడ్ చేయాలి, ఎందుకంటే మనము కొద్దిగా ఎండుమిర్చి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా మంచిది. వెల్లుల్లిపాయలండి. ఇప్పుడు కొద్దిగా మంట తగ్గించుకుందాం, ఎందుకంటే కనుక ఫాస్ట్గా బ్లాక్గా అయిపోతాయి అన్నమాట ఎండుమిర్చి అనేటివి. ఇప్పుడు ఇందులో కొద్దిగా రెండు ఆకులు చింతపండు కూడా యాడ్ చేద్దాం. చింతపండు సరిపడినట్టుగా చింతపండు, కొద్దిగా మంచి ఫ్రెష్ ఉన్న కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగేసి, ఇసుక ఉంటుందండి జాగ్రత్తగా కడగండి ఒకటికి రెండు సార్లు. ఇక్కడైతే నేను ఒకసారి కడిగేసాను, ఇది రెండోసారి. కొత్తిమీర కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. కొద్దిగా పచ్చి వాసన పోతే చాలు మనకు. ఎండుమిర్చి అయితే ఫాస్ట్గా కుక్ అయిపోతాయి, అందుకనేసి అవి ఫాస్ట్గానే తీసుకోవాలి మనము. ఇప్పుడు స్టవ్ ఆపేసానండి.
చింతపండు, ఎల్లుల్లిపాయలు, కొత్తిమీర కొద్దిగా నూనెలో బాగా వేగాలనేసి అలా వదిలేస్తున్నాను. టమాటా పండ్లతో పాటు ఎండుమిర్చి కూడా మనము తీసేద్దాము. ఇప్పుడు కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనము మిక్సీ జార్లో పట్టేద్దాము. చక్కరు మీరు బోరు. ఇప్పుడు మనము టమాటా పండ్లను ఇలా కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా మనం కాల్చాం కదండి, అందుకనేసి లోపల కూడా టమాటా అనేది బాగా కుక్ అవ్వింది అనమాట. అంటే ఉడికిపోయింది బాగా. చూస్తున్నారు కదా ఎంతో బాగా ఉడికిపోయిందో. టమాటా పచ్చడి ఇలా చేస్తే కనుక చాలా రుచిగా ఉంటుంది. ఇంకా మన దగ్గర రోల్ అయితే లేదండి. రోలు ఉందనుకోండి రోటి పచ్చడి ఇంకా టేస్ట్. మన మిక్సీ జార్ పచ్చడి కన్నా రోటి పచ్చడి అంటే ఇంకా టేస్ట్ అనమాట. ఈ పచ్చడికి ఇలాంటి పచ్చళ్ళకైతే అదే బెటరు, టేస్ట్ అనేది భలేగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మనం కట్ చేసి పెట్టుకున్నాం మొత్తం టమాటా పండ్లను. వేడిగా ఉన్నాయి అనుకోండి, కొద్దిగా చల్లగా అయిన తర్వాతనే మిక్సీ జార్లో వేయండి. లేదంటే కనుక మిక్సీ అనేది మనకు పాడైపోతుంది వేడిగా ఉంటే కనుక. అలా చేయకండి. ఇప్పుడు నాకు టమాటా పళ్ళు ఇక్కడ చల్లగా అయిపోయినాయి కదా, నేను అందుకనేసి కట్ చేసేసి ఒక జార్ తీసుకొని ఆ జార్లో వేసాను అనమాట. అంటే కొంతమందికి తెలియదండి పాపం, వేడి వేడిగా ఉన్నా కానీ సరే వేసిస్తారు, కొంతమందికి అయితే తెలుసు. ఇప్పుడు ఇందులోనే మనం టమాటా పండ్లను కూడా పాటు ఎండుమిర్చి కూడా యాడ్ చేసాము. దాంతోపాటు మనం ఇక్కడ ఎల్లుల్లిపాయలు, కొత్తిమీర, చింతపండు. పెద్దగా వేడిగా అయితే ఏం లేవండి. మనం ఆపేసి మనము స్టవ్ ఆపేసి చాలా సేపు ఉంది కదా, అందుకనేసి పెద్దగా వేడి అయితే లేవు. ఇది ఇలా వేసి సరిపోయినట్టుగా మనం ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేద్దాం. ఈ పచ్చడికి మనకు సరిపోయినట్టుగా సాల్ట్ కవర్ చేసేసి మనం మిక్సీ జారు దగ్గరికి వెళ్ళేసి గ్రైండ్ చేద్దాం. మరి కొద్దిగా గరుగ్గరుగ్గా తీయాలి. ఇలా తీస్తే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన పేస్టుని మళ్ళీ ఒక్కసారి మనము తాలింపు వేసుకుంటే టేస్ట్ అయిన పచ్చడి రెడీ అయిపోతుంది మనకు. ఇప్పుడు ఇక్కడ మనము ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి, ఎక్కువ కాకుండా పచ్చడికి సరిపోయినట్టుగా ఆయిల్ వేయాలి.
మంచిది ఫ్రెష్ అయిన కరివేపత్త. ఇప్పుడు మనకు ఆయిల్ బాగా హీట్ అవ్వింది కదా, అందుకనేసి కొద్దిగా జీరా, ఆవాలు కొద్దిగా, అవి రెండు ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు చివర్లో కొద్దిగా కరివేపత్త లీఫ్. ఇప్పుడు ఈ పచ్చడిని మనం కొద్దిగా ఇలాగ తాలింపు వేయడమే. తాలింపు వేసిన తర్వాత వెంటనే తీయకండి, ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు అంటే కనీసం ఒక రెండు నిమిషాలు ఇలాగ ఏగనివ్వండి. మనం జస్ట్ కాల్చాం అంతవరకే కదా టమాటా పండుని, అందుకనేసే ఇంకా మనకి రుచి ఇంకా బాగా పచ్చివాసన పోవాలండి. అందుకనేసి కొద్దిసేపు మనం ఇలాగ నూనెలోనే బాగా ఏగనివ్వాలి టమాటా పచ్చడిని. మీరు అన్నంలో తిన్నా కానీ సరే, లేదా దోశ ఇడ్లీ దీంతో అయినా కానీ సరే మనకు ఈ పచ్చడి అనేది సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు నేను ఏగనిస్తున్నాను, ఎందుకంటే కొద్దిగా నాకు పచ్చివాసన అనేది పోవాలి ఇది. అప్పుడైతే మనకు టేస్ట్ అయిన పచ్చడి అనేది రెడీ అవుతుంది. రెండు నిమిషాలు దగ్గర అయిపోయిందండి. మన టమాటా పచ్చడి అనేది పచ్చి వాసన పోయింది, బాగా టేస్టీగా ఉందండి. ఇప్పుడు మనము ఈ పచ్చడిని జాగ్రత్తగా, ఇది మట్టి పాత్ర కదా అందుకనేసి జాగ్రత్తగా అంటున్నాను. చూస్తున్నారు కదా మన గుమగుమలాడే టమోటా పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే టమోటా పచ్చడి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.